కొత్తగా చూసుకున్నట్లయితే ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది తెలంగాణలోని మంత్రివర్గం. సో ఏం చేశారని చూసుకుంటే కొత్తగా 16 కార్పొరేషన్లు కూడా తీసుకొస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కుల వృత్తులను ఆర్థికంగా అండగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటివరకు కార్పొరేషన్ లేని సామాజిక వర్గాలకు కొత్తగా 16 కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయనుంది. అర్హులైన పేదలందరికీ కొత్త కొత్త రేషన్ కార్డులు అందజేయాలని నిర్ణయించింది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకం అమలు అయ్యేందుకు వీలుగా అవసరమైన విధి విధానాలు కూడా రూపొందించాలని ఇక్కడ ఆమోదించింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పౌర సరఫరా శాఖ అధికారులకు మంత్రివర్గం అయితే ఆదేశించిందనమాట రూపొందించాలని. 2008 డిఎస్సి అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించాలనే కీలక నిర్ణయం కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మహిళా సంఘాల ఉత్పత్తులకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బ్రాండింగ్ కల్పించాలని నిర్ణయించింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే ఈ విధంగా తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ నిర్ణయాలకు సంబంధించి ఏమేమి తీసుకున్నారంటే అది కూడా చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని భద్రాచలంలో ప్రారంభించారు. దీనికి సంబంధించి తొలి విడతగా 4.5 లక్షల ఇల్లు అందజేయాలని చెప్పేసి నిర్ణయించారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లునైతే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. అదేవిధంగా ఒక్కొక్కరికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. ఇందులో 22,500 కోట్లను కేటాయించాలని మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపిందనమాట ఈ పథకానికి. ఇక తెలంగాణ ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మహిళా సాధికారతలో భాగంగా వారి కోసం ప్రత్యేకంగా ఒక రెండు ప్రదేశాల్లో విశాలంగా 25 నుంచి 30 ఎకరాల స్థలాలను కేటాయించి గ్రామీణ నియోజకవర్గ జిల్లా స్థాయిలో మహిళా సంఘాలు చేసే ఉత్పత్తులకు బ్రాండింగ్ అయితే చేస్తారని చెప్పారు అక్కడ. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మార్కెటింగ్ చేసేలా కూడా వస్తువులు అయితే కల్పించాలని చెప్పారు. అదేవిధంగా మహిళా శక్తి ప్రత్యేక పథకం కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఎందుకంటే కోటీశ్వరులు చేసేందుకు 15 అంశాలతో కూడిన పథకం అన్నమాట అది. ఇప్పటి వరకు రైతులకు 50% రైతు భరోసా ఇచ్చాం. 2 రోజుల్లో 93% పైగా పంపిణీ అయితే చేయనున్నాం. మిగతా వేసవిలో తాగునీటి కోసం ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాం అని చెప్పారు. గత సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వర్షాలు పడలేదు. దీనివల్ల రిజర్వాయర్లు నీటి నిల్వలు అయితే లేవని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక క్యాన్సర్ ఆసుపత్రి నిర్వహణకు శేర్లింగంపల్లి మండలంలో దీనికి సంబంధించి ఎకరాకు 2 లక్షల చొప్పున లీజుకు 15 ఎకరాలు అయితే భూమిని తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గాల్లో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మంత్రివర్గం ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఇలా చూసుకున్నట్లయితే ఇలా అనేకం అయితే ఉన్నాయి. సో వీటన్నిటికీ కూడా మంత్రివర్గం అయితే ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.